హలో అండి, మనం మినపప్పు లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా 2 గ్లాసులు మినపప్పు వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రౌన్ కలర్కి వచ్చాక స్టవ్ ఆపేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా వేసుకోవాలండి మిక్సీ. నేను 2 గ్లాసులు మినపప్పుకి 1 గ్లాస్ బెల్లం వేసానండి. బాగా బెల్లం పిండికి పట్టేటట్టు కలుపుకోవాలండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకోవాలండి. మినపప్పు లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజుకో లడ్డు తినచ్చండి, చాలా మంచిది. అంతే అండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. మినపప్పు లడ్డూలు రెడీ అండి. చాలా బాగుంటాయి టేస్టీగా.